S S multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు వధూవరుల వివాహ పొంతనలో పరిశీలించవలసిన విషయాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా వధూవరుల లగ్నాలు షష్టాష్టములైతే దోషము. అంటే వధువు లగ్నం నుండి వరుని లగ్నము అష్టమం కానీ షష్టం కానీ కాకూడదు. అలాగే వధూవరుల ఇరువురి జాతకంలో శుక్రుడు లగ్నం నుంచి వ్యయస్థానంలో ఉంటే వివాహ పొంతన అన్నది కుదరదు. అంటే శుక్రుడు అంటే కలత్ర కారకుడు కాబట్టి, అన్యోన్యతను తెలిపే గ్రహం కాబట్టి, అటువంటి శుక్రగ్రహము లగ్నం నుంచి వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఆ వివాహ బంధంలో అన్యోన్యత అన్నది తగ్గి మనస్పర్ధలు రావడం జరుగుతుంది. సో అందుకని శుక్రుడు లగ్నం నుంచి వ్యయస్థానంలో ఉన్నప్పుడు వివాహ పొంతన అన్నది కుదరదు. అలాగే ఈ రెండు కన్నా ఎక్కువ గ్రహాలు కనుక నీచలో ఉన్నట్లయితే ఆ వివాహ సంబంధం అన్నది తిరస్కరించాలి. చంద్ర శుక్రగ్రహాలు గనక నీచ స్థితిలో ఉంటే ఆ సంబంధం అన్నది తిరస్కరించాలి. ఎందుకంటే చంద్రుడు శుక్రగ్రహాలు ఎప్పుడు కూడా నీచ స్థితిలో ఉండకూడదు. దానికి కారణం ఏంటి అంటే చంద్రుడు మనకారకుడు, మనస్సుకి సంబంధించింది కాబట్టి. అంటే ఒక మనం సంబంధాలు చూసేటప్పుడు చంద్రగ్రహం బేస్ చేసుకొని కూడా చూస్తాం కదా, అంటే వారి మనసు ఎలాంటిది, వాళ్ళ ఆలోచనలు ఎలాంటివి అని. సో అందుకని చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పుడు వివాహ పొంతన అన్నది కుదరదు. అలాగే శుక్రగ్రహం ఇందాక చెప్పినట్లు కలత్రకారకుడు కాబట్టి ఈ శుక్రగ్రహం నీచ స్థితిలో ఉంటే కూడా ఈ వివాహ పొంతన అన్నది కుదరదు. ఎందుకంటే ఇందాక చెప్పినట్లు వారి ఇద్దరి మధ్య అన్యోన్యత తగ్గి ఎప్పుడు కూడా చికాకు మనస్పర్ధలు రావడం జరుగుతుంది. అలాగే లగ్నాధిపతులు పాపకర్తరి దోషం కాకూడదు. లగ్నాధిపతికి అంటే ద్వాదశ స్థానంలో, ద్వితీయ స్థానంలో పాపగ్రహాలు అనేవి ఉండకూడదు. అలాగే పుత్రస్థానం అపుత్ర రాశిలో ఉండకూడదు. ఇక్కడ పుత్రస్థానాలు ఏంటి, అపుత్ర స్థానాలు ఏంటి అన్నది మనం తెలుసుకుందాం. ఇక్కడ పుత్రస్థానం అపుత్ర రాశిలో ఉండకూడదని అన్నాం కదా. అయితే ఇక్కడ వృషభం, సింహం, కన్యా, వృశ్చికం అపుత్ర రాశులు అన్నమాట. మకరం, మేషం, వృషభం, కర్కాటక లగ్నం వాళ్ళతోటి వివాహ పొంతన అన్నది కుదరదు. సో ఇవి వధూవరుల వివాహ పొంతనలో ముఖ్యంగా మనము పరిశీలించవలసిన కొన్ని విషయాలు. ధన్యవాదములు.